నల్గొండ జిల్లా మిర్యాలగూడ గణేష్ నవరాత్రి ఉత్సవాలలో కొత్త ట్రెండ్ సృష్టిస్తూ ప్రతిరోజు విభిన్నమైన విశేష పూజా కార్యక్రమాలతో స్థానిక రెడ్డికాలనీ నవయుగ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో గణేష్ ఉత్సవాలు ప్రతిష్టాత్మకంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా శుక్రవారం సాయంత్రం నిర్వహించిన వారాహి అమ్మవారి పూజ మరియు కుంకుమ పూజ కార్యక్రమంలో మహిళలు భక్తి శ్రద్ధలతో పాల్గొని గణనాథుడికి ఘనమైన పూజలు జరిపారు.
పసుపు కుంకుమ తెచ్చి పడతులంతా చేరి తల్లి శ్రీలక్ష్మిని గొలువరే, ఆ మంగళ రూపిణి చూడరే తల్లి లోకాల నేలటి మాతయే.
మంగళ రూపిణి చూడరే తల్లి లోకాల నేలటి మాతయే.
శ్రావణమొచ్చెను ముత్తైదులంతయు గుమిగుడి పూజలు చేయరే, అమ్మ మాంగళ్యమిమ్మని గోరరే, ఆ సకలాన్ని ఇచ్చేటి అమ్మనే.
మాంగళ్యమిమ్మని గోరరే ఆ సకలని ఇచ్చేటి అమ్మనే.
పాలకడలి యందు పవలించి ఉన్నట్టి శ్రీహరి దేవుని వేడరే, శ్రీలిచ్చ తల్లిని మొక్కరే.
శ్రీహరి దేవుని వేడరే సిరులిచ్చ తల్లిని మొక్కరే.
అమ్మ అని పిలువంగ పలికేటి అమ్మకు స్వాగతాలు పలికి హారతులీయంగా,
అమ్మాయిని పిలువంగ పలికేటి అమ్మకు స్వాగతాలు పలికి హారతులీయంగా.
తోరణాలు కట్టి ఆకు వక్కలు తెచ్చి పందిట్లో మీరంతా నిలువరే, తల్లిని కొలిచేటి పొద్దిదే.
పందిట్లో మీరంతా నిలువరే తల్లిని కొలిచెటి పొద్దిదే.
పసుపు కుంకుమ తెచ్చి పడతులంతా చేరి తల్లి శ్రీలక్ష్మిని గొలువరే, ఆ మంగళ రూపిణి చూడరే తల్లి లోకాల నేలటి మాతయే.
మంగళ రూపిణి చూడరే తల్లి లోకాల నేలటి మాతయే.
గంధాలు పూసేటి గోధూలి వేళల్లో ఘనమైన మాతను పిలువరే, దీపాలు వెలిగించి మొక్కరే.
ఘనమైన మాతను పిలువరే దీపాలు వెలిగించి మొక్కరే.
సామ్రాణి వెలిగించి సకలములిమ్మని సిద్ధలక్ష్మి వై బుద్ధిని ఇమ్మని,
సామ్రాణి వెలిగించి సకలములిమ్మని సిద్ధలక్ష్మి వయ్యి బుద్ధిని ఇమ్మని.
గౌరమ్మ రూపాన సాయంత్ర సమయాన ధనలక్ష్మి రూపిణి చూడరే తల్లి వరలక్ష్మి మాతను గొలువరే.
ధనలక్ష్మి రూపిణి చూడరే తల్లి వరలక్ష్మి మాతను కొలువరే.
పసుపు కుంకుమ తెచ్చి పడతులంతా చేరి తల్లి శ్రీలక్ష్మిని గొలువరే ఆ మంగళ రూపిణి చూడరే తల్లి లోకాల నేలటి మాతయే.
మంగళ రూపిణి చూడరే తల్లి లోకాల నేలటి మాతయే.
పసిడి కాంతులున్న ధాన్యలక్ష్మి వయ్యి మా ఇల్లు పిల్లల్ని బ్రోవవే ధైర్యలక్ష్మి వయ్యి కదలవే.
మా ఇల్లు పిల్లల్ని బ్రోవవే ధైర్యలక్ష్మి వై కదలవే.
ఆదిలక్ష్మి వయ్యి గజలక్ష్మి నువ్వయ్యి సంతాన లక్ష్మిగా విజయలక్ష్మి వయ్యి.
ఆదిలక్ష్మి why Gajalakshmi నువ్వై సంతాన లక్ష్మిగా విజయలక్ష్మి వై.
విద్యను మాకిచ్చే కామధేను వయ్యి నట్టింట నడియాడి వెళ్ళవే అమ్మ కొండంత అండయి ఉండవే.
నట్టింట నడయాడి వెళ్ళవే అమ్మ కొండంత అండయి ఉండవే.
పసుపు కుంకుమ తెచ్చి పడతులంతా చేరి తల్లి శ్రీలక్ష్మిని గొలువరే ఆ మంగళ రూపిణి.